సికింద్రాబాద్ మహిళా కమిషన్ కార్యాలయానికి చేరుకున్నారు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr. కేటీఆర్తో పెద్ద ఎత్తున గులాబీ నేతలు చేరుకున్నారు. కేటీఆర్ను అడ్డుకోవడానికి కాంగ్రెస్ శ్రేణులు కూడా అక్కడ చేరుకున్నారు. బుద్ధభవన్ వద్ద బీఆర్ఎస్ కాంగ్రెస్ పోటాపోటీగా ధర్నా నినాదాలు చేశారు. కేటీఆర్ డౌన్ డౌన్ అంటూ కాంగ్రెస్ నేతలు, రేవంత్ రెడ్డి డౌన్ డౌన్ అంటూ బీఆర్ఎస్ నేతలు నినాదాలు చేశారు. కాంగ్రెస్ నేతలను పోలీసులు అరెస్ట్ చేశారు. పోలీసులకు మహిళా నేతలకు మధ్య వాగ్వాదం, తోపులాట చోటు చేసుకుంది. దీంతో అక్కడ పరిస్థితి ఉద్రిక్తంగా మారింది.
అయిపోయిందా అన్న? ఒక్కసారి జరుగుతావా?
కాదు, బహిరంగంగా బయటికి రావాలి. మా మహిళలందరికీ క్షమాపణ చెప్పమని చెప్పండి. ఈరోజు రాష్ట్ర మహిళలందరికీ కూడా సిగ్గు లేకుండా చేసిన వ్యాఖ్యలకు తలదించుకోవాలా? మేము మళ్ళీ చెప్పు దెబ్బలు కొడతాం, వాళ్ళని ఇడిచేదే లేదు మేము. అందుకే మహిళా కాంగ్రెస్ వేదికగా ఈరోజు ఇక్కడికి వచ్చిన బహిరంగ క్షమాపణ మహిళలకి చెప్పాలి, మహిళా కమిషన్ ఎదురుగా చెప్పాలని చెప్పి డిమాండ్ చేస్తుంది మహిళా కాంగ్రెస్. ఎందుకంటే మొన్నటి వరకు కూడా ఈ పెద్ద పీట వేసినా వాళ్ళు పెద్ద పీట వేసినా వెయ్యలే. మేము వచ్చిన తర్వాత తొమ్మిదిన్నర సంవత్సరాల ఏమి చేయలేని ఇవి వేసుకొని కూర్చోవాలి. బహిరంగ క్షమాపణ చెప్పకపోతే ఇవి వేసుకొని కూర్చోవాలి. మహిళలు తిరగనీయకుండా చేస్తాం. ఇది మొదం అంతం కాదు, ఇది ఆరంభం. అంతం చేస్తాం. కేటీఆర్ ని ఖచ్చితంగా బయటికి వచ్చి క్షమాపణ చెప్పాల్సిందే. మహిళా సమాజానికి అందరికీ ట్విట్టర్ వేదికగా, మీడియా వేదికగా కాదు. మమ్మల్ని బ్రేక్ డాన్సులు అంటాడా? ఈరోజు మహాలక్ష్మి పథకం ఇంత మంచి రన్ అవుతుండే ప్రతి ఒక్క ఆడది చెప్పు తీస్తుంది వాళ్ళ మీదకి. సిగ్గు లేదు. ఈ రోజు మీరు ప్రతిపక్షంలో కూర్చున్న తర్వాత కూడా ఇంకా మీకు సిగ్గు రాలేదు. ఈ రోజు కూడా మహిళలను అవమానిస్తూ మాట్లాడినరు. మహిళలకు ఎప్పుడు పెద్దపీట వేయలేదు, నా మంత్రివర్గంలో వేయలేదు. కాబట్టి మీకు రాబోయే కాలంలో చెప్పు దెబ్బలే. ఇప్పుడు వచ్చే ఎలక్షన్స్ లో కూడా చెప్పు దెబ్బలే పడితే వాళ్ళకి మహిళల క్షమాపణ చెప్పకపోతే చెప్తారు.
ట్విట్టర్ గూట్ల చెప్పడం కాదు, ట్విట్టర్ గూట్ల ట్విట్టర్ పిట్ట కాదు. ఏ విధంగా అందరు వేదికగా ఏ విధంగా అన్నాడో అదే విధంగా నేను మళ్ళీ చెప్తున్నా, బయటకు వచ్చి మహిళలకి బహిరంగ క్షమాపణ చెప్పాలి. ఆయన ట్విట్టర్ గూట్లో చెప్పిన క్షమాపణ మేము ఒప్పుకోమంటే ఒప్పుకోము.
మీడియా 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 సమావేశంలో కూడా చెప్పాడు కదా మేడం, ఎక్కడ చెప్పాలంటారు?
ఎందుకంటే మాకు బయటకు చెప్పమను అంటే మమ్మల్ని మమ్మల్ని సిగ్గు లేకుండా చిత్రీకరించి మీడియా సమావేశాలలో మేము బ్రేక్ డాన్సులు చేస్తామంటారా? ఆయన కూడా తల్లికే పుట్టిండు కదా, అంటే ఆయన తల్లి బ్రేక్ డాన్స్ చేస్తుందా అని అడుగుతున్నా. తప్పుగా మాట్లాడొద్దు కేటీఆర్, ఖబర్దార్. తొమ్మిదిన్నర సంవత్సరాలు నిద్రపోయి మహిళలకు ఏం చేయలే. ఈ రోజు మా రాష్ట్ర ప్రభుత్వం మహిళలకు అన్ని విధాలు ఆదుకుంటుంది. ఈ రోజు రెండు వేల ఐదు వందల ఏ ముట్టదు. మహిళలు కాదు మీరు, మహిళలు కాదా మీరు, మహిళలు కాదు ఇక్కడ మేము లేవం, మేము లేవం. మహిళా కాంగ్రెస్ బహిరంగంగా చెప్పాలి.
డౌన్ చేయరు లోగోలు,
బహిరంగంగా చెప్పకుండా మీడియా ముఖంగా ట్విట్టర్ ముఖంగా చెప్పడం నేను ఖండిస్తున్నా.
డౌన్ చేయరు లోగోలు.
మహిళల ఇజ్జత్ తీసే విధంగా మాట్లాడిండు. ఈరోజు మహిళలందరికీ కూడా మరి రేవంత్ అన్న పథకం ఇచ్చిండు,
రాములన్న డౌన్ చేయ, ముఖం కనబడతలేదు, ముఖం కనబడతలేదు అసలే.
ఇంప్లిమెంట్ అవుతుంది. మహాలక్ష్మి కాకుండా చాలా పెద్ద పీట వేసింది సోనియా గాంధీ గారు. వేధిస్తూ వచ్చి కూర్చుండు. బరాబర్ కొట్లాడతాం, బహిరంగ క్షమాపణ చెప్పేదాకా కేటీఆర్ ఇదే విధంగా అడ్డుకుంటాను. బహిరంగ బహిరంగంగా మధ్యలో బయటకు వచ్చి సారీ చెప్పాలా? బయట రమ్మని, బయట ఏమ్మా
ఈ ఎన్టీవీ లోగో కనిపిస్తలేదు.
ప్రతి ఒక్కరికి కూడా క్షమాపణ చెప్పాలి. ట్విట్టర్ పిట్ట కాదైనా, ట్విట్టర్లా మీడియాలో అనడం కాదు, ఈడ చెప్పమని ఆడోళ్ళకి మాకు ఈడ చెప్పమని. ఆడోళ్ళ సిగ్గెట్లా తీస్తాడు? తొమ్మిదిన్నర సంవత్సరాలు ఏమి చేయలేకపోయినారు వీళ్ళు. ఉండి ఫామ్ హౌస్లో వాళ్ళయ్య తాగి పండుకుంటుండే మక్కెలు చేయడం ఎంతవరకు కరెక్టు? కాంగ్రెస్ పార్టీనే కాదు, ఈరోజు రాష్ట్రంలో తిరిగే మహిళా సోదరు మనందరికీ కూడా క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేస్తుంది మహిళా కాంగ్రెస్.
ఆల్రెడీ ఇప్పుడు మహిళా కమిషన్ నోటీస్.
మరి ఇప్పుడు దిగొచ్చిండు కదా, ఒక ఆడదాని దగ్గరనే కూర్చుండు కదా, కమిషన్ చైర్పర్సన్ కూడా ఆడమనే. మరి అది ఆడోళ్ళ పవర్ అంటే అది. ఈరోజు దింపినామా లేదా? దింపకపోతే లోపల కూడా వేస్తాం. రేపు రాబోయే కాలంలో ఇంకా చాలా పెద్దగా ఉన్నది కథ. ఇప్పుడు ఏం లే, ఇప్పుడు ఖాళీ అంతం కాదు, ఇది ఆరంభం, ఆరంభం మాత్రమే. రాబోయే కాలంలో అందరు భజన చేయాల్సిందే, కూర్చోవాల్సిందే. మొట్టమొదలుగా మహిళా సోదరమణులకు మా పెద్ద ఓటు బ్యాంక్ ఏదైతే ఉందో వీళ్ళు వాడుకొని ఈరోజు మాకు పెద్ద మెజారిటీ వచ్చింది. మాకు ప్రతిపక్షంలో కూర్చున్నాక కూడా సిగ్గు లేకుండా ఇట్లాంటి వ్యాఖ్యలు చేయడం ఖండిస్తున్నాయి.